తులసి దళాన్ని తీసుకెళ్లి విష్ణువు పాదం మీద వేస్తే లక్ష్మిని నారాయణునితో చేర్చిన ఫలితాన్ని పొందేశాం, కళ్యాణం చేసేసినట్టు. మెడలో మాల వేస్తారు, తులసి మాల వేస్తే ఆయన వక్షస్థలమునందు ఉంటుంది లక్ష్మి. ఆయన చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, మీరు ఎప్పుడైనా శ్రీ మహావిష్ణువు యొక్క మూర్తిని చూస్తే లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటుంది. ఏమండి, భగవంతుడు కూడా ఇలా ఉంటాడేమిటండి, భార్యని ఏదో పక్కన కూర్చోబెట్టుకునో ఏదో కాకుండా తీసుకెళ్లి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. ఎప్పుడు లక్ష్మీదేవిని చూడండి కాళ్ళొత్తుతూనే ఉంటుంది. ఏమిటంటే అలా మొగుడు కాళ్ళు పడుతూనే ఉండాలా భార్యలంటే అంటారు. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, విష్ణువు ఎప్పుడూ లక్ష్మీదేవిని నా కాళ్ళు పట్టు అని అడగలేదు, ఆమె పడుతుంది కాళ్ళు. కాళ్ళు పట్టడం అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన ఎటు వెడతాడో ఆమె అటు వెడుతుంది. అటు వెడుతుంది కాబట్టి, తనని అనువర్తించింది కాబట్టి, ఆమెకి ఆయన అంటే అంత ప్రీతి కాబట్టి ఇప్పుడు విష్ణువు ఎక్కడ పెట్టుకున్నాడు? ఆవిడ్ని గుండెల్లో పెట్టుకున్నాడు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం, ఆమె శ్రీరంగనాథుని యొక్క హృదయ భాగమునకు చేరింది, గుండెల్లోకి చేరింది. ఎందుకు? పాదాల దగ్గర కూర్చుంది కాబట్టి, అనువర్తించింది కాబట్టి.